వానాకాలం సీజన్ ప్రారంభంలో రైతులకు సరైన సమయంలో ఎరువులను అందించాలని, నకిలీ విత్తనాల విక్రయాలు లేకుండా జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకొని రైతులకు అవగాహన కల్పించాలని కోరారు. ప్రతి గ్రామంలో రైతు అవగాహన వేదికలు ఏర్పాటు చేయాలని బీజేపీ జాతీయ నాయకులు కిసాన్ మోర్చా కేరళ ఇన్ఛార్జ్ గోలి మధుసూదన్ రెడ్డి అధికారులను కోరారు. మంగళవారం నల్గొండ జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేసి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పుల్లోజు వెంకటాచారి, వేమిరెడ్డి భిక్షంరెడ్డి, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గాదా వెంకటరెడ్డి, గుండా నవీన్, సైదులు శేఖర్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ రంగం గురించి, రైతుల గురించి పూర్తిగా కూడా ఈరోజు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఇప్పటి వరకు వానాకాలం సీజన్ ప్రారంభమైంది. వరుణదేవుడు కరుణించి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రభుత్వం దగ్గర ఒక స్పష్టమైనటువంటి వ్యవసాయ ప్రణాళిక రూపొందించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఈ ప్రభుత్వానికి పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా కూడా దోచుకుందాం దాచుకుందాం అనే ముచ్చట మీద ఉన్నారు. ప్రతిరోజు పేపర్లో చూస్తా ఉన్నాం సిఎంఆర్ గురించి, మిగతా గురించి. ఆ మాత్రం సోయి ఒక 10% కూడా రైతుల మీద లేదు. ఏ జిల్లాలో ఎంత సేద్యం అయితే అవకాశం ఉన్నది? గత యాసంగి సీజన్లో పూర్తిగా రైతులు నష్టపోయినారు, కరువు వచ్చింది. ప్రస్తుతం అంతా కూడా రిపోర్ట్స్ అన్ని కూడా శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు, ఈ యొక్క వానాకాలం సీజన్లో అనుకున్న దానికన్నా సగటు కన్నా మించి వర్షాలు పడతాయి. ఆ విధంగా తగిన విధంగా ప్రభుత్వము ప్రణాళికలు రూపొందించాలి. ఏ జిల్లాలో, ఏ మండలాల్లో, ఏ నియోజకవర్గానికి ఎంత పత్తి వేస్తున్నారు, ఎంత యొక్క వరి సాగు అవుతున్నది, ఎన్ని ఎరువులు అవసరం ఉన్నది, యూరియా ఎంత అవసరం ఉంది, డిఏపి ఎంత అవసరం ఉన్నది, ఎప్పటి వరకు తీసుకొచ్చి పెట్టాలి. మే ఎండింగ్ వరకు కూడా అన్ని రకాల ఎరువులను మండల స్థాయి వరకు బఫర్ స్టాక్స్ ఉంచాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. నెంబర్ 1. నెంబర్ 2, నకిలీ విత్తనాలు విక్రయిస్తా ఉన్నారు. నకిలీ విత్తనాలు విక్రయిస్తుంటే ఎక్కడ కూడా తూతు మంత్రంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. వాళ్ళ రైతుల పరిస్థితి ఎట్లుంది అంటే మూలిగా నక్కపోయినా తాటిపండు చంద్రబాబు ఉన్నది. మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నాం, భూమిని నమ్ముకున్నటువంటి రైతు పట్ల, నేల నమ్ముకున్న రైతు పట్ల, మట్టిలో ఉన్నటువంటి రైతు పట్ల ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఈ యొక్క నకిలీ విత్తనాలు అరికట్టాలి.
నాణ్యమైనటువంటి విత్తనాలు సప్లై చేయాలి. ఇవాళ పచ్చిరొట్టె విత్తనాలు తప్ప ఏమీ లేదు. మండల విత్తన కేంద్రాల్లో తెలంగాణ సీడ్ కార్పొరేషన్ సప్లై చేసిన దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం సప్లై చేసేటటువంటి వరి విత్తనాలు కూడా పూర్తిగా తాళొస్తున్నది, గడ్డలు కడతా ఉన్నాయి. నారు పోస్తే నారు వస్తలేదు. ఎవరు భరించాలి రైతు? ఈ రైతుల కష్టాలు తీర్చే విధంగా ఈ ప్రభుత్వం లేదు. రైతుల కన్నీళ్లు తీర్చే ప్రభుత్వం కాదు ఇది. రైతుల పట్ల ఏమాత్రం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి కనికరం లేదు, దయ లేదు. ఇలా ప్రభుత్వం సప్లై చేసే సీడ్ల ఇప్పుడు నకిలీ విత్తనాలు వస్తుంటే మేము ఏం చేయాలి? ప్రభుత్వం ఇది ఎక్కడ కూడా వాళ్ళు రసీదు సరిగ్గా ఇయ్యరు. పూర్తిగా కూడా ఫౌండేషన్ సీడ్ కానీ మిగతా సీడ్స్ కానీ సేకరించేటప్పుడు ప్రభుత్వము పూర్తిగా కూడా అధికారుల అండదండలతోటి నకిలీ సీడ్ను సేకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క ఎరువుల విషయంలో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ కూడా ఉక్కుపాదం పెట్టి వాళ్ళపైన ఎక్కడైనా రైతులకు అన్యాయం చేస్తే, నకిలీ విత్తనాలు విక్రయిస్తే పూర్తిగా కూడా వాటిపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2016 సంవత్సరంలో రైతాంగానికి వరం లాంటి ఒక పథకం ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం ప్రవేశపెట్టింది. ఇంతవరకు అమలు చేయలేదు. ఒక సంవత్సరంన్నర గత ప్రభుత్వం అమలు చేసింది, దాన్ని రద్దు చేసింది. కాబట్టి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నాము, కష్టాల్లో నష్టాల్లో ప్రకృతి వైపరీత్యాల్లో పంట చేతికొచ్చిన పంటలు నష్టపోతే, కరువు వచ్చినా కాలం వచ్చినా ఈ యొక్క పంటలు పూర్తిగా కూడా దెబ్బతిని రైతు నష్టపోతే రైతాంగాన్ని ఆదుకోవడం కోసం పంట నష్టపోయి పూర్తిగా కూడా అప్పుల పాలు కాకుండా పూర్తిగా కూడా ఒక మంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రవేశపెట్టడం జరిగింది. ఇది రైతుకి ఒక వరం లాంటి పథకము. దీన్ని ఈ యొక్క ప్రభుత్వం అమలు చేస్తుందా చేయదా? మీకు ఈ యొక్క పథకం విషయంలో మీకున్నటువంటి వైఖరి ఏంది? మీ యొక్క స్టాండ్ ఏంది? మీ ఆలోచన ఏంది? బట్టబయలు చేయాలి. వెంటనే ఈ యొక్క వానాకాలం సీజన్ నుంచి 23 రకాల పంటలకు ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం.